నల్లగొండ మున్సిపాలిటీలో congress పార్టీ కౌన్సిలర్ అభ్యర్థుల ఖరారులో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డిదే తుది నిర్ణయమని నల్లగొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిలు అన్నారు. త్వరలో జరగనున్న మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో ఆదివారం నల్లగొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి క్యాంపు కార్యాలయంలో మాజీ కౌన్సిలర్లు, అన్ని వార్డుల బూత్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, యూత్ congress నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్ల టికెట్ కేటాయింపు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిదే తుది నిర్ణయమని, ఆయన నిర్ణయానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని అన్నారు. వార్డు కౌన్సిలర్ల పార్టీ టికెట్ కేటాయింపుకు సంబంధించి ఇప్పటివరకు ఎవ్వరికీ హామీ ఇవ్వలేదని స్పష్టం చేశారు. మున్సిపాలిటీ నాలుగు ఆరు వార్డులు ఉండగా రిజర్వేషన్ల ప్రకారం సీట్లు కేటాయించిన తర్వాత గెలుపొందేవారికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నాయకత్వంలో వార్డు కౌన్సిలర్ల అభ్యర్థులను ఖరారు చేయటం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికే రిజర్వేషన్ ఖరారు అయినట్లు, సీట్లు కేటాయించినట్లు సోషల్ మీడియాలో కొందరు తప్పుడు పోస్టులు పెడుతూ అయోమయానికి గురిచేస్తున్నారని పేర్కొన్నారు. వీటిని పార్టీ శ్రేణులు ఎవరు నమ్మవద్దు సూచించారు. పట్టణంలోని ప్రతి వార్డులో మంత్రి కోమటిరెడ్డి గారికి సంబంధించి గారికి సంబంధించి సోషల్ మీడియా గ్రూప్ ఏర్పాటు చేసుకుని అభివృద్ధి కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలను వివరించాలన్నారు. సోషల్ మీడియాలో వ్యక్తిగత కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వొద్దని సూచించారు. నల్గొండ పట్టణంలో అన్ని వార్డులలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. అండర్గ్రౌండ్ డ్రైనేజీ పనులు జరిగేటప్పుడు ప్రజలకు కొంత ఇబ్బందులు తలెత్తుతాయని, వీటిని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత congress పార్టీ శ్రేణులపై ఉందన్నారు. ఈ సమావేశంలో మాజీ municipal chairperson Boddupalli Lakshmi Srinivas, vice chairman Abbagoni Ramesh Goud, పలువురు మాజీ కౌన్సిలర్లు, వార్డ్ ఇన్ఛార్జీలు, పార్టీ ముఖ్య నాయకులు, యూత్ congress నాయకులు పాల్గొన్నారు.